Hello friends, welcome to P R news. Friends, కొత్తగా నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే దరఖాస్తు చేసుకోండి. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎల్లప్పుడూ తన ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను అయితే ప్రవేశపెడుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఇటీవలే ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద కొత్తగా ఒక ముఖ్యమైన మార్పునైతే తీసుకొచ్చింది. భర్త చనిపోయిన మహిళలకు అంటే స్పాజ్ పింఛన్ కేటగిరీ కింద నెలకు ఏకంగా నాలుగు వేల రూపాయల పింఛన్ అందిస్తుంది. ఇది నిజంగా వారికి ఒక గొప్ప చేయూత అనుకోవచ్చు. కొత్తగా నాలుగు వేల పింఛన్ ఎవరికి లభిస్తుంది? భర్త మరణించిన మహిళలకు ఈ పింఛను వర్తిస్తుంది. గతంలో పింఛను కోసం దరఖాస్తు చేసుకునేందుకు కొన్ని నెలలు వేచి చూడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రక్రియను చాలా సులభతరం చేసింది. భర్త చనిపోయిన మరుసటి నెల నుంచే అర్హులైన మహిళలకు పింఛను అందేలా చర్యలు తీసుకుంటుంది. ఈ ఏపీ పెన్షన్ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించవచ్చు. అక్కడే సిబ్బంది మీకు అవసరమైన సహాయం కూడా అందిస్తారు. దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుంది? ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద స్పాజ్ పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం. గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. అర్హులైన మహిళలు నేరుగా తమ గ్రామ లేదా వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ను కలవాలి. అవసరమైన పత్రాలు: భర్త మరణ ధృవీకరణ పత్రం, దరఖాస్తుదారు ఆధార్ కార్డు వంటి ముఖ్యమైన పత్రాలను సమర్పించాలి. సచివాలయం సిబ్బంది మీ పత్రాలను పరిశీలించి వాటిని సిస్టంలో అప్లోడ్ చేసి దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రభుత్వం మీ దరఖాస్తును పరిశీలిస్తుంది. అంత సక్రమంగా ఉంటే తదుపరి నెల నుంచే మీకు ఈ నెలకు నాలుగు వేల పింఛన్లు లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతాయి. పింఛన్ బదిలీ, ఇతర మార్పులకు గడువు. కొంతమంది లబ్ధిదారులు వేరే ప్రాంతాలకు వెళ్లడం వల్ల పింఛన్ తీసుకోవడం కష్టమవుతుంది. ఈ సమస్యను కూడా ప్రభుత్వం పరిష్కరించింది. మీరు మీ పింఛన్ ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి బదిలీ చేసుకోవచ్చు. దూర ప్రాంతాల్లో ఉంటున్న వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. పింఛన్ బదిలీ కోసం కూడా మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ఈ నెల పదవ తేదీలోపు బదిలీ కోసం దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ పథకం కింద సదుపాయం కల్పించడంతో చాలామందికి ప్రయాణ ఖర్చులు, ఇబ్బందులు తగ్గాయి. మీరు కూడా పింఛన్ బదిలీ చేసుకోవాలనుకుంటే సచివాలయంలోని సిబ్బందిని సంప్రదించి మీ పింఛన్ ఐడి, కొత్త అడ్రస్ వివరాలు ఇస్తే చాలు. వారు మీ పింఛన్కు కొత్త ప్రాంతానికి బదిలీ చేస్తారు. మొత్తానికి ఏపీ పింఛన్ పథకం ద్వారా ప్రభుత్వం భర్తను కోల్పోయిన మహిళలకు అండగా నిలబడుతుంది. అర్హులైన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సకాలంలో దరఖాస్తు చేసుకోవడం చాలా అవసరం. మీకు ఈ పథకం గురించి ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయంలోని అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోవచ్చు.